అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఇప్పుడు విజయవాడలో ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కదండి. చాలామంది కృష్ణవేణి అమ్మ తన ముక్కుబుడక తీసుకువెళ్ళడానికి వచ్చింది అని అందరూ అంటున్నారు కదా. ఆ ముక్కుబుడక గురించి స్టోరీ ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. విజయవాడ అమ్మవారి గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. అందులో ఒకటి కృష్ణవేణి అమ్మవారి గురించి ఆసక్తికరమైన విషయం చెప్తాను వినండి. నదులు అన్ని సముద్రంలో కలుస్తాయని మనందరికీ తెలిసిన విషయమే కదా. అలా సముద్రం వైపు ప్రయాణిస్తున్న కృష్ణవేణి అమ్మకు ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డుగా వచ్చింది. దానితో కొంచెం దారి ఇవ్వమని కృష్ణవేణి అమ్మ కనకదుర్గమ్మని ప్రార్థించిందట. కనకదుర్గమ్మ కరుణించడంతో కృష్ణవేణి ఇంద్రకీలాద్రిలో బెజ్జం ద్వారా ప్రయాణించిందట. అలా ప్రయాణించడం వలన మొదట్లో ఆ ఊరిని బెజ్జంవాడ అని అనేవారట. కాలక్రమేణా బెజవాడగా మారిందని పురాణాలు చెప్తున్నాయి. అయితే కృష్ణవేణి అమ్మకు చేసిన సహాయం గాను దుర్గమ్మ కృష్ణవేణి అమ్మ ముక్కుబుడకను అరువుగా తీసుకుందట. అయితే కృష్ణవేణి అమ్మ ఒక షరతు విధించింది. అది ఏంటి అంటే, కలియుగం అంతమయ్యే సమయానికి తను కొండ మీదకి ఎగసి తన ముక్కుబుడకను తీసుకుంటాను అని కనకదుర్గమ్మకు షరతు విధించిందట. అయితే ఆ కనకదుర్గమ్మ ముక్కుబుడకను అందుకునే సమయంలో కృష్ణవేణమ్మ ఎప్పుడైతే విజయం సాధిస్తుందో అప్పుడు ఈ కలియుగం అంతా అంతరించిపోతుందట. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.